అందరికీ నమస్కారం. గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు సంపాదించినటువంటి అక్రమ సంపాదన అంతా కూడా ఇక్కడ వెదజల్లారు. ముఖ్యంగా ఇసుక, సిలికా, గ్రావెల్, అలాగే క్వారీ మీద మొత్తం సంపాదించిన డబ్బు అంతా కూడా గూడూరు నియోజకవర్గంలో పెట్టి, అది ఎవరి డబ్బు? మన డబ్బు, ప్రజల డబ్బు. అదేదో వాళ్ళు ఇస్తున్నట్టు మన సంపాదన, మన సహాయ సంపాదన దోచుకొని వాళ్ళు ఇస్తున్నట్టు పెద్ద మేము ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అని చెప్పి ఒక్కొక్క ఓటుకి మూడు వేలు ఐదు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నేను కూడా తెలియజేస్తాను ఈరోజు అంటే మళ్ళీ మీకు ఓటేసి మళ్ళీ కష్టాలు తెచ్చుకోవాలి ప్రజలు. ఈ ఐదు సంవత్సరాల్లో మీరు గూడూరు నియోజకవర్గంలో ఏం పని చేశారు, ఏం అభివృద్ధి చేశారు చెప్పండి, న్యాయం చెప్పండి. ప్రజలు కూడా మా గూడూరు ప్రజలు అంత అమాయకులు కాదు, మా గూడూరు ప్రజలు తెలివిగలవాళ్ళు. ఎవరు అవకాశవాదులో ఎవరు మంచివాళ్ళు గూడూరు ప్రజలకి అంతా కూడా తెలుసని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజల్లో ఉండి ప్రజలు ఈ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలకి పోరాడింది ఎవరో అందరికీ తెలుసని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు మీ వల్ల ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ పరిపాలనలో ఎక్కరు కూడా సుఖంగా ఉండే పరిస్థితి లేదు. చివరికి బేల్దారి మేస్త్రీల దగ్గర నుండి, చిన్న కూలీల దగ్గర నుంచి, కూరగాయల వ్యాపారస్తుల దగ్గర నుంచి, అలాగే ముఖ్యంగా ప్రతి ఒక్కరు పెద్ద డాక్టర్ల దగ్గర నుంచి, లాయర్ల దగ్గర నుంచి, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఎవరు కూడా సుఖంగా ఉండేటువంటి పరిస్థితి కాదు. ఈరోజు ఈ గూడూరులో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ పేదవాడికి పెత్తందారికి జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ అని నేను తెలియజేస్తున్నాను. పేదవాడికి గొప్పవాడికి జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ అని తెలియజేస్తున్నాను. డబ్బున్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి జరుగుతున్న ఎలక్షన్స్ అని నేను తెలియజేస్తున్నాను. నేను ఒకటే, ఈసారి అవకాశం, ఈసారి కానీ ప్రజలు మోసపోయి మళ్ళీ ఒకసారి వైఎస్ఆర్సీపీ గారిని గెలిపిస్తే మాత్రం ప్రజలు అన్యాయం అయిపోతారు. గూడూరు అసలుకి చూసేదానికి కూడా పరిస్థితితో ఉండిపోతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. బాహాటంగా ఈరోజు డబ్బులు పంచడం జోబీల్లో పెట్టుకొని ఇష్ట విచ్చలవిడిగా, నాకు అర్థం కావట్లేదు, వాలంటీర్లు రాజీనామా చేసిన వాళ్ళు ఈ పని చేస్తున్నారు. నిజంగా నేను వాళ్ళు తెలియజేస్తున్నామ్మా, ఇది మంచి పద్ధతి కదమ్మా మీకు. అందువల్ల అంటే ఆడవాళ్ళు ఆ బిడ్డలు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు రిజైన్ చేయించిన మిమ్మల్ని మీకు ఇచ్చిన ఉద్యోగాలు తీసేసినా కానీ మీరు అంతా చేస్తున్నారంటే అది అర్థం కాని పరిస్థితి అమ్మా. కాబట్టి దయచేసి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అయితే నా గూడూరు నియోజకవర్గం ప్రజలందరూ కూడా సౌమ్యులు, మంచివాళ్ళు, అన్నీ అర్థం చేసుకోగలుగుతారు. అవకాశవాదం ఏదో వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈరోజు తెలియజేస్తున్నా, అందరూ చేతి దండం పెడుతున్నా. ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క డబ్బులు పంపిణీ అంతా కూడా మన డబ్బే, మీ డబ్బే, ప్రజల డబ్బే. కాబట్టి ఇబ్బంది లేదు, పేదవాళ్ళు డబ్బు తీసుకోండి, ఇబ్బంది లేదు. అదేమి వాళ్ళ డబ్బు ఇట్లే, మీ డబ్బే బంగారంగా తీసుకోండి. కానీ సునీల్ కుమార్ని మాత్రం మర్చిపోవద్దు. దయచేసి మీ ఓటు మాత్రం సైకిల్ మీద వేయమని చెప్పి కోరుతున్నా. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మీ గూడూరులో ఈ గూడూరు కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందాలన్నా, గూడూరులో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా మీరు ఆలోచించి, నా విషయం మీకు అందరికీ తెలుసు కాబట్టి అందుబాటులో ఉన్నవాడిని, గత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వాడిని, అందరితో కూడా సఖ్యంగా ఉండేవాడిని. నాదేమి వేరే ఊరు కాదు, ఈ ఊరేను, ఇక్కడే ఉండేవాడిని, ఇక్కడే పుట్టినవాడిని, ఇక్కడే పెరిగినవాడిని. కాబట్టి నాకు అవతల వాళ్ళకి ఒకసారి పోల్చుకొని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒకసారి పోల్చుకోండి, ఆలోచించుకోండి. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో, సొంత చెల్లెలు సొంత అమ్మాయి ఈరోజు వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క మోడీ గారితో కలుసుకొని కూటమిగా ఏర్పడి కూటమి అభ్యర్థిగా నన్ను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి నా ప్రజలందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మోసపోకండి, మరొకసారి మోసపోకండి. ఈ యొక్క మోసగాళ్ళ చేతిలో మా గూడూరు ప్రజలు మోసపోరని చెప్పేటువంటి నమ్మకం నాకుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా డబ్బుకి, అలాగే ముఖ్యంగా పేదరికానికి జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో పేదలందరూ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా నాకు తోడై ఉండి నా విజయానికి మీరంతా సహకరిస్తారని, నా గెలుపు ప్రజల యొక్క విజయం. ఎందువల్లంటే నిత్యం ప్రజలతో ఉండేవాడిని నేను. కాబట్టి ఈరోజు కూడా దళిత వాళ్ళలోనే ఉంటున్నాను తప్ప వేరే దగ్గరికి ఉండేటువంటి పరిస్థితి కాదు నాది. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించండి, దళితులు, బీసీలు, అలాగే మైనార్టీలు అందరూ కూడా ఆలోచించి మీకు ఈ గూడూరుకి ఎవరైతే బాగుంటుందో ఆలోచించి ఓటేయమని చెప్పి అందరూ కూడా చేతులు రిక్వెస్ట్ చేస్తున్నా. మీకు దోపిడీ ధనంతో వచ్చినటువంటి డబ్బు కావాలా, లేకపోతే మంచితనంతో అభివృద్ధి కావాలో మీరే తేల్చుకోమని చెప్పి తెలియజేస్తూ స్థానికతకి ఓటేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.